హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు టమాటా మొక్కల గురించి ఎలా నాటుకోవాలి, నేను ఏ విధంగా నాటుకుంటున్నానో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మనకు కావాల్సింది పశువుల ఎరువు, ఎండుటాకులు కిందికి అంటే మొక్క అడుగు భాగానికి, ఇది వచ్చి పసుపు, ఇసుక, దాల్చిన చెక్క, ఇదైతే సున్నం. సున్నం అయితే కాల్షియానికి బాగా పనిచేస్తుంది, కాల్షియం ఎక్కువ ఉంటుంది కదా. వేప గింజలు, వేప పిండి లేదు కాబట్టి నేను వేప గింజలు వాడుకుంటున్నాను. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి ఇవే వాడుకుంటున్నాను. ఇలా మనము దంచి పెట్టుకోవాల్సి ఉంటుంది, దంచి పెట్టుకోవాలి. దంచి పెట్టుకోకుండా ఉంటే అవి మొలకలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనం వేసినా వేస్టే. అందుకని ఎప్పుడైనా సరే వేపపిండి లేని వాళ్ళు ఇలా వేపకాయలను ఎండబెట్టుకొని ఇట్లా స్టోర్ చేసి పెట్టుకోండి అది అట్లా. ఇప్పుడు మనం చూసేద్దాం. ఇవి మామిడి ఆకులు, మీరు కిచెన్లో వచ్చేటి ఏమైనా వేసుకోవచ్చు. ఇవి తోరణాలు, గుమ్మానికి కట్టిన తోరణాలు. ఇట్లా అడుగు బాగాన ఇట్లా హోల్స్ అనేది మీరు పెట్టుకోండి. పెంకులు కానీ ఇలాంటి మూతలు కానీ ఇట్లా ఇట్లా పెట్టేసుకున్నామంటే మనకు ఏం పోకుండా అడ్డపడకుండా ఉంటాయి. చాలండి, ఇంత మాత్రము అడుగు బాగాన చాలు. ఎందుకంటే మనకు ఈ వేరు వ్యవస్థకు గాలి అనేది బాగా వస్తుంది కాబట్టి అది. ఇప్పుడు నేను ఇసుక తీసుకున్నాను. ఇది బాగా మాగిన పశువుల ఎరువు. మీరు పశువుల ఎరువు అయితే 1:2 తీసుకోండి. మీరు ఎంతైనా పర్లేదు, ఎందుకంటే మన పాత మట్టిలో చాలా పోషకాలు ఉంటాయి కాబట్టి. నేను కొలత అనేమి ఏం తీసుకోనండి, మీకు ఒక ఐడియా ఉంటుందని నేను ఇట్లా దీంట్లో దాల్చిన పొడి మీకు చూపించాలని నేను క్వాంటిటీ అనేది కొంచెం తక్కువ కలుపుతున్నాను. పసుపు కూడా యాంటీబయాటిక్లా పనిచేస్తుంది, చాలా మంచిదండి పసుపు. ఈ టమోటా మొక్కలకి ఈ సున్నం అనేది బాగా కలపాలన్నమాట. ఎందుకంటే ఎర్రగా రావాలనే మనకు టమోటా పండ్లు ఈ సున్నం కానీ లేకపోతే చాక్ పీసుల పొడి కూడా మనం కలుపుకోవచ్చు. మీరు బోన్ మీల్ ఉంటే బోన్ మీల్ కలుపుకోవచ్చు. నేను అవి ఏం వాడనండి, ఆర్గానిక్గా పండిస్తున్నాను కాబట్టి ఆర్గానిక్గానే నేను వెళ్తున్నాను.
1:1 రేషియోలో కానీ 1:2లో కూడా మీరు కలుపుకోవచ్చు. ఇదైతే నేను బాగా ఎండబెట్టుకున్నాను. ఇలా మొత్తం నేను చేతులతోనే కలిపేస్తాను. మీరు చేతులు డైరెక్ట్గా పెట్టని వాళ్ళు మీరు గ్లౌజులు వేసుకోండి. మీరు లేయర్ లేయర్ పద్ధతిలో కూడా మీరు ఫాలో అవ్వచ్చండి. మాది పశువుల ఎరువు దిబ్బల్లోనే లేయర్ లేయర్లుగా ఉంటుంది అన్నమాట. ఎండుటాకులు ఉంటుంది, వరి వస్తుంది కదా పొట్టు, వరి పొట్టు కూడా ఉంటుంది. అంతా ఎరువులోనే ఉంటుంది కాబట్టి నేను కలుపుకోలేదు అనమాట. 1:1 రేషియోలో కానీ 1:2లో కూడా మీరు కలుపుకోవచ్చు. ఇదైతే నేను బాగా ఎండబెట్టుకున్నాను. ఇలా మొత్తం నేను చేతులతోనే కలిపాను. మీరు చేతులు డైరెక్ట్గా పెట్టని వాళ్ళు మీరు గ్లౌజులు వేసుకోండి. మీరు లేయర్ లేయర్ పద్ధతిలో కూడా మీరు ఫాలో అవ్వచ్చండి. మాది పశువుల ఎరువు దిబ్బల్లోనే లేయర్ లేయర్లుగా ఉంటుంది అన్నమాట. ఎండుటాకులు ఉంటుంది, వరి వస్తుంది కదా పొట్టు, వరి పొట్టు కూడా ఉంటుంది. అంతా ఎరువులోనే ఉంటుంది కాబట్టి నేను కలుపుకోలేదు అనమాట. మొత్తం నేను ఇలా కలిపేసి పెట్టేసుకుంటున్నాను. బాగా కలిపి మీరు పెట్టుకోండి. ఇంకా కొంచెం కలుపుకోవచ్చు. ఎంత హైట్ కావాలో మీరు కుండీకి తగ్గ మట్టిని అయితే మీరు కలుపుకోవచ్చు. అంతేనండి. ఇంకో 3 డేస్ కానీ మళ్ళీ లేదంటే వెంటనే కూడా మీరు మొక్కలు అయితే పెట్టుకోవచ్చు. ఓకేనండి, ఇది టమోటా మొక్కలకు నేను వాడుకునే పద్ధతి. వాళ్ళు నీమ్ పౌడర్ అండి, లేని వాళ్ళు ఇలా వేపకాయలు ఉంటాయి, చెట్లకు రాలి పడినట్టు ఉంటాయి. ఇవి మనకు టౌన్లో కూడా దొరుకుతాయి. ఇట్లా తెచ్చుకొని మీరు ఇట్లా దంచి వేసుకోండి. దంచే ఎందుకు వేయమంటున్నానంటే ఇలాంటి పప్పులు ఇలా ఉన్నాయంటే మొలకలు వస్తాయి. మొలకలు వచ్చి మానులు అయిపోతాయి. అప్పుడు మనం వేసినా ఎలాంటి ఉపయోగం లేదన్నమాట మొలకలు వచ్చిన తర్వాత వేస్తే. అందుకని ఇలా కచ్చి పచ్చిగా అయినా మీరు దంచుకోండి. నేనైతే పాత రోట్లో వేసి దంచాను, అప్పుడు పైకి రోళ్ళు తీసుకురాలేను కదా, అందుకని ఇట్లా దంచేస్తాను పైన.
ఇట్లా మనం నీమ్ పౌడర్ అనేది తయారు చేసుకోవచ్చు. దీంట్లో ఆయిల్ కూడా ఉంటుంది, ఏం కాదండి ఆయిల్ ఉన్నా. ఇలాగే మనము వేపగింజలలో నానబెట్టి పౌడరు మనము ఆయిల్ లేనప్పుడు వేప నూనె మనం మొక్కలకు ఇవి నానబెట్టి కూడా మనము మొక్క మొదట్లో అట్లా చల్లచ్చు అన్నమాట. చెట్లకు కానీ ఏ మొక్కలకైనా మనం చల్లుకోవచ్చు ఆ వాటర్ని. మీరు కూడా ట్రై చేయండి. ఇదైతే పీకేసాము ఫ్రెండ్స్. ఎత్తుగా ఉండే మొక్కలను మనం నాటుకుంటే సరిపోతుంది. ఓకే, నాటేసాయి. ఇది బాగా మాగిన పశువుల ఎరువు వేసుకున్నాము మనము, సున్నాన్ని వేసుకున్నాము, పసుపు వేసుకున్నాము, దాల్చిన చెక్క వేసుకున్నాము. ఎరువు దాల్చిన చెక్క రెండు కలిపి పెట్టుకొని మొక్కలకు వారానికి ఒకరోజు గుప్పెడు గుప్పెడు ఇస్తే ఇంకా చాలా బాగా పనిచేస్తుందండి. ఎవరైనా అట్లా ట్రై చేయండి పశువుల ఎరువులు, ఎందుకంటే చీమలు అవి రాకుండా ఉంటాయి. బిర్యానీ ఆకు కూడా వేసుకోవచ్చు అడుగు బాగాన. వాటర్ ఇక్కడ ఉంది, కొన్ని పోయి వాటర్ పోయి. మళ్ళీ వీటికి కాయలు అవి వచ్చినప్పుడు మనము పూత దశలో కొన్ని ఉంటాయి, పిండి దశలో కొన్ని పోషకాలు ఇవ్వవలసింది. మనము ఎగ్సెల్స్ ఉన్నాయి అవి ఎగ్ ఆయిల్ ఇచ్చుకోవచ్చు. అప్పుడప్పుడు మనము సున్నాన్ని కూడా మనము బాగా పండాలంటే సున్నాన్ని ఇస్తే సరిపోతుంది, ఇదే సరిపోతుంది. మనం పాట్ మిక్సింగ్లో కలుపుకున్నాము, ఇంకేం ఇవ్వవలసిన అవసరం లేదు. ఇంకా మనము ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో.